అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 16 తారీఖు బుధవారం మధ్యాహ్నం 2:30 తర్వాత సింహరాశితో ఒక వ్యక్తి ఇలా అంటారు. ఇక వారిని నమ్మితే ఉన్నది అమ్మడం తప్పదు. తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా చివరి వరకు చూడాలి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఏ వ్యక్తి వారితో ఎలా అంటారు, మధ్యాహ్నం 2:30 తర్వాత సింహరాశి వారికి ఏ వ్యక్తి ఎలా అంటారు, సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అసలు సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి దగ్గరికి ఏ వ్యక్తులు వస్తారు, ఎందుకు వస్తారు, అసలు సింహరాశిలో ఏ వ్యక్తులను అసలు నమ్మకూడదు, పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులను తెలివితేటలతో కలిగి ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు అంటే బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. తమ యొక్క బంధాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత రిస్క్నైనా తీసుకుంటూ ఉంటారు సింహరాశి వారు. ఇక అలా ఎవరైతే బంధాలను బంధుత్వాలని ఎక్కువగా బంధాలు బంధుత్వాల పట్ల ప్రేమాభిమానాలను కలిగి ఉంటూ ఉంటారు. దానిని ఇతరులు అంటే అడ్వాంటేజ్గా తీసుకుంటుంటారు. దీని యొక్క మంచితనాన్ని, వీరి యొక్క బలాన్ని, బలహీనతని క్యాచ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వ్యక్తులు ఈ చుట్టూ ఉంటూ ఉంటారు కాబట్టి ఆ వ్యక్తులను గమనిస్తూ ఉండరు. అలా ఈ వ్యక్తులు ఇతరులకి మంచి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరి పట్ల మంచి భావనతో ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం అలాంటి కాదు. ఈ వ్యక్తులు అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తిని ఇంకొక దాడి చేయాలనుకుంటూ ఉంటారో అలానే ఆ వ్యక్తి గురించి మంచివారైనా సరే లేనివి కూడా కల్పించి చెప్పాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండాలి. మరి అలాంటి వ్యక్తులను ముందుగానే ఎలా క్యాచ్ చేయాలి, ఎలా తెలుసుకోవాలి అనే వ్యక్తులు మన పట్ల మన యొక్క ఎదుగుదలని ఓర్చుకోలేకపోతూ ఉన్నారు అని, అలానే మన యొక్క మంచితనాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారని ఎలా మనం గుర్తించాలి అంటే మనం ఫస్ట్ స్టేజ్లోనే అలాంటి వ్యక్తులకి కొంచెం దూరంగా ఉండాలి. అంటే ఒక చిన్న పొరపాటు జరిగింది అని అనుకోకుండా జరిగింది అని వారు మీతో చెప్పినప్పుడు మీకు ఆ క్షణం నుంచి చాలా కనిపెడుతూ అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి. అప్పుడు మీకు ఎలాంటి ఆపద రాకుండా ఉంటుంది. అయితే ముఖ్యంగా మీ దగ్గరికి ఆపదలో ఉన్నాము అని రక్షించమని వస్తూ ఉంటారు. కానీ అలాంటి వ్యక్తుల పట్ల పొరపాటున కూడా మీరు జాలిని చూపించకూడదు. అలాంటి వ్యక్తులకి జాలి, దయ అనేది చూపించటం వలన మీకు సమస్యలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి వారిని నమ్మటం వలన మీకున్నది అమ్ముకునే స్టేజ్కి కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే వారు డబ్బు కావాలని చెప్పి మీకున్నటువంటి మంచితనాన్ని వారు చాలా ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే తమ వ్యక్తులకి తమ ఇంట్లో వారికి బాగాలేదు అని డబ్బులు కావాలని ప్రతి క్షణం కూడా మిమ్మల్ని డబ్బు అడుగుతూ ఉండటం, అలాగే వారు నటిస్తూ ఉంటారు కూడా. అలాంటి నటనలకి కూడా మీరు పొరపాటున కూడా లొంగకూడదు. అలాంటి నటనలకి మీరు లొంగినట్లయితే కనుక మీరు డబ్బు విషయంలో చాలా బాధపడాల్సి వస్తుంది. కనుక డబ్బులు అనేటివి ఒక వ్యక్తికి ఇచ్చేటప్పుడైనా కానీ అది వడ్డీ రూపంలో ఇస్తున్నాం, అప్పు రూపంలో ఇస్తున్నానా, లేదా దానంగా ఇస్తున్నానా, లేదా డబ్బుని ఖర్చు చేస్తూ ఉన్నా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి చితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు అనేది మనము జాగ్రత్తగా ఖర్చు పెడితే అంత మంచిది. కనుక డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అయితే మీరు ఖచ్చితంగా ఆ వ్యక్తులని నమ్మడం వలన అలాంటి వ్యక్తులని పూర్తిగా మీరు నమ్మి మీ యొక్క రహస్యాలను కూడా చెప్పడం, సంపాదన ఇంత అని అంత అని కూడా చెప్పితే అలా సంపాదిస్తున్నామని చెప్పడం, మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఏదైతే బిజినెస్లో మీరు మంచి లాభాలను పొందుతున్నారో ఆ లాభాలనే వారితో చెప్పడం వలన వారు మీతో పార్ట్నర్షిప్ కావాలన్నట్టుగా నటిస్తూ ఉంటారు. మరి మంచిగా ఇలా ఎంత కేర్ తీసుకుంటున్నట్టుగా, మిమ్మల్ని మీ మంచిగా ట్రీట్ చేస్తున్నట్టుగా, మీ పైన చాలా కేర్ తీసుకున్నట్టుగా చూస్తూ ఉంటారు. కానీ చివరికి వారు మీ యొక్క అన్నీ కూడా తెలుసుకుంటారు. మీ లాభాలను, మీ పనితీరు అన్నీ తెలుసుకొని చివరికి మీదే పూర్తిగా లాగేసుకునేటువంటి కూడా చేస్తూ ఉంటారు. కనుక అలాంటి వారితో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు సింహరాశి వారికి ఇలా ఈ రాశిలో జన్మించే వారికి ఇప్పుడు స్నేహాలను కానీ బంధాలను కానీ అంత ఈజీగా వదులుకోరు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగానే విలువనిస్తూ ఉంటారు. ఒకసారి వారిని నమ్మారు అంటే ఇక అస్సలు వారిని వదిలిపెట్టరు. ఇక ఒకసారి ఒక వ్యక్తితో స్నేహం చేశారు అంటే వారు కొత్త పాత అనేది ఆలోచించరు. ఇక పూర్తిగా వీరు పూర్తిగా నమ్మేస్తూ ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులను నమ్మడం వలన ఉన్నది కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. తద్వారా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నూతనంగా పరిచయమైన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఈ రోజులలో అయితే సొంత వారితో కూడా చాలా ఆమె ఎవరి ఏ క్షణంలో ఎలా మారుతాయో కూడా తెలియని సమాజంలో ఉన్నాము కనుక సింహరాశి వారు మధ్యాహ్నం 12:30 తర్వాత మాత్రం ఏ వ్యక్తిని కూడా ఏ వ్యక్తి ఎలా 12:30 తర్వాత కాదు, ఆ సమయంలో కొంచెం ఉమ్మెత్త కాలం అని నడుస్తుంది. ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. తదుపరి ఇక మీరు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఎవరు సహాయం కోసం కోరి వచ్చినా ఆ వ్యక్తి గురించి పూర్తి వివరాలు అనేటివి బయటకు తెలియకుండా డబ్బు సహాయం మాత్రం చేయడం ఖాయం.
ఆలోచించాలి. అన్నమైతే ఎప్పుడైనా సరే అన్నదానం అయితే ఇంతవరకు ఏ సమయంలో అయినా చేయవచ్చు. కానీ డబ్బుకు సంబంధించినటువంటి సహాయాన్ని చేసేటువంటి మాత్రం ఒకటికి 10 సార్లు మీరు తప్పకుండా భయపడుతూ భయపడుతూ చేసుకోవాల్సింది. లేదంటే మాత్రం ఆర్థికంగా మాత్రం చాలా చాలా అంటే అంటే మీరు చాలా బాధపడుతూ వస్తుంది. ఎవరిని కూడా అతిగా నమ్మకండి. ఇక అంతేకాకుండా మీకు ఈ సమయంలో ఎలా ఉంటుందంటే లావాదేవీలతో మీకు తీరిక అనేది ఉండదు. మీ యొక్క లావాదేవీలైనా సరే మీ శ్రమ అధికమవుతుంది. అలాగే అపాల భోజనం కూడా చేయవలసి వస్తుంది. అలానే మీకు ఆచితూచి కూడా అడుగులు వేయండి. అలానే పనులు పొరపాటున చేయొద్దు. అలా ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. పనులు ఆటంబంలో ప్రారంభాలు ఎదుర్కొంటారు. ముఖ్య కలయిక అనేది వీలు పడకపోవచ్చు. ఆప్తుల మొహం మీద ముక్తులు అలా అయితే మీ యొక్క వాక్యాలు కార్యోన్ముఖులను చేస్తాయి. అంటే మీరు పని చేసుకునేలాగా చేస్తాయి. అలానే మొండి ధైర్యంతో ముందుకు సాగుతాను పోతున్నా. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి, జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ వ్యక్తులైతే అధికంగా నమ్మకుండా ఉండండి. అధిక నమ్మకం అనేది అసలు పనికిరాదు. ఒకటి 10 సార్లు అది ఆలోచించుకొని ఉండాల్సింది. ఏ వ్యక్తి గురించి అయినా సరే మీరు ఒక వ్యక్తి గురించి ముందుకు అంటే ఒక వ్యక్తికి ఎప్పుడు కూడా ఎవరిని కూడా అసలు ఎక్కువగా నమ్మకూడదు. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరిని కూడా అతిగా నమ్మకూడదు అని చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. పొరపాటున కూడా అధికంగా ఎవరిని కూడా నమ్మినా కూడా మీకు సమస్యలు తప్పవు. అలానే మీ యొక్క రహస్యాలు కూడా, డబ్బు రహస్యాలను ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ముఖ్యంగా మీరు ఏదైనా పత్రం మీద సాయం చేసేటప్పుడు కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అలాగే తెలుసుకొని ఒకవేళ చదువు మీరు రాని వాళ్ళైతే కనుక చదువు వచ్చిన వారితో చదివించి ఒక పత్రం పైన సంతకాలు మాత్రం చేయాల్సి ఉంటుంది. మీరు ఈ సమయంలో కలిసి వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా. బయట ఏప్రిల్ 16 తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 2:30 తర్వాత ఏ వ్యక్తి వల్ల ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది, వారి యొక్క పూర్తి గోచారం ఏంటి అనేటువంటి అంశాలు. మీకు నచ్చిన వారితో కొంతమంది సేపు నడిపి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకులు, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం.
సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో త్వరితగతిని పని అయిపోతుంది. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటివి జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు కూడా మీరు ఈరోజు పట్టించుకున్నట్లయితే తన గాయపడవచ్చు.